హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో krishnashtami సందర్భంగా 5 నిమిషాల్లో చేసుకునే ప్రసాదాన్ని చూపించబోతున్నాను. ఈ ప్రసాదం కోసం ఒక కప్పు పోహా అటుకులని తీసుకోవాలి. ఏదైతే కప్పుతో పోహా తీసుకున్నారో అదే కప్పుతో సగం కప్పు పాలని తీసుకొని ఈ విధంగా atukulu తడిచేలాగా కొద్ది కొద్దిగా పాలని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు atukulu విరగకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. అలాగే ఇందులో వేసుకునే పాలను కూడా పచ్చి పాలు కాకుండా కాచి చల్లార్చిన పాలని తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము సగం కప్పు పాలని వేసుకున్నాము. ఈ విధంగా అటుకులని పాలతో తడిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మంచిగా వేడైన తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను బాదం పప్పు, సారాపప్పును తీసుకుంటున్నాను. ఇవే వేసుకోవాలని ఏమీ లేదండి, మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఏదైతే కప్పుతో atukulu తీసుకున్నారో అదే కప్పుతో పావు కప్పు బెల్లం తీసుకోండి. బెల్లం మీ స్వీట్కి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. మరీ పావు కప్పు కంటే తక్కువగా తీసుకోకండి, చప్పగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో 2-3 స్పూన్ల వాటర్ని వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ని వేయకూడదండి. ఇక్కడ బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న ప్యాన్లో ఈ విధంగా వడగట్టుకోండి. ఈ విధంగా చేయడం వలన బెల్లంలో ఏమన్నా మట్టి ఉంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఈ విధంగా బెల్లం ఉడుకుతున్నప్పుడు ఇందులో 2 స్పూన్ల పచ్చి కొబ్బరిని కానీ ఎండు కొబ్బరిని కానీ వేసుకోండి. కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. అలాగే కొంచెం ఇలాచీ పొడిని కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు పాలలో నానబెట్టుకున్న అటుకులని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా చేయడం వలన atukulu ముద్దలా కాకుండా సపరేట్ అవుతాయి. ఈ అటుకులని బెల్లం పాకంలో వేసుకొని కలుపుకోండి. మీకు అటుకులని పాలలో నానబెట్టి వేసుకోవడం ఇష్టం లేకపోతే అటుకులని నెయ్యిలో వేయించుకొని వేసుకోండి, అలా కూడా బాగుంటుంది. ఈ విధంగా అటుకులకి బెల్లం పాకం పట్టేలాగా ఒక 2 నిమిషాలు కలుపుకోండి. ఈ విధంగా అటుకులని మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నెయ్యిలో వేయించుకున్న బాదం పప్పుని వేసుకొని కలుపుకోండి. krishnashtamiకి కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకులని ఈ విధంగా ప్రసాదంగా చేసి పెట్టండి. 5 నిమిషాల్లో అయిపోతుంది. చూసారు కదా, ఈ ప్రసాదం మనకి పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.